చాలా సింపుల్ వ్యక్తి, కానీ చాలామంది గొప్ప గొప్ప వాళ్ళని తయారు చేశారు. ఆయన చేతి మీద ఆరుగురు ఐపీఎస్ ఆఫీసర్లు, నలుగురు ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు. మా నాన్నను తన గురువుగా చూశారు, ఆయన నాకు గురువు అయ్యారు. చివరికి నేను చాలామంది ఇక్కడ మన దగ్గర ఉన్నది ఒక చిన్న విషయం చెప్తాను. ఆ మన చిన్న మన పిల్లలకి, మన ఇంటి భవిష్యత్తు గురించి పిల్లలకి ఏదైతే మనము అక్షర సంస్కారం చేస్తామో, మామూలుగా గుడికి వెళ్ళి బ్రాహ్మణులచే వేద పండితులతో కూర్చొని పెట్టి చేస్తాం. కానీ మా నాన్నగారు నాకు చెప్పిన చెప్పిన అడ్వైస్ ఏంటంటే, నా కొడుక్కి ఆయనే నాకు గురువు, ఈరోజు నా కొడుకు కూడా ఆయనే గురువు. సో అలాంటి వ్యక్తులు కొందరు ఉంటారు, కొందరు పుడతారు, కొందరు దొరకపోవచ్చు, చూడకపోవచ్చు. బట్ ఈ రోజుకి ఆయన అంటే నాకు అంత గౌరవం. ఇకపోతే మన ఆర్గనైజేషన్కి వచ్చినా కూడా ఇక్కడ ఉన్నారు శేషయ్య గారు ఉన్నారు, ఉన్నా కూడా మన వ్యవస్థనే దానికన్నా ముందుకు నిలబడి దాన్ని సాధించే వరకు వదిలిపెట్టకుండా కష్టపడ్డాము. వీళ్ళందరూ మీటింగ్లో మీకు ఓపిక ఉంటే మిమ్మల్ని సభాముఖంగా భోజ
మీ మీ అందరి నాకు కింద ఉన్నా నేను మా హామీ ఇస్తున్నా కృష్ణ గారికి.
తప్పకుండా.
ఎంత అసలు కిట్టి పార్టీకి కూడా ఇంతమంది రారండి. ఒక్కసారి కరతాళ ధ్వనులు ఇవ్వండి. ఏడు వంద సాయంత్రం నాలుగు గంటలు ఐదు గంటలు అయ్యేంత వరకు కూడా మీ స్పీచ్ అయ్యేంత వరకు కూడా ఏ ఒక్కరు కూడా
వస్తుంది. దానికి కూడా మేము క్యాష్ పూర్తిగా మారిపోతే డబ్బులేం కాదు.
అలక్ష్మీర్మే
సుస్వాగతం. వారు కూడా సన్మానించుకోవటానికి మా Eluru consumer products distributors association.
Sir ఒకసారి మురళి గారు, మురళి గారు సార్ ఇటు, సార్ ఇటు, కెమెరా కింద దించాలి. అడిగారు ఇటు చూడండి. అన్న ఇటు ప్రకాష్ అన్న, ఒకసారి ఇటు ప్రకాష్ అన్న, సార్ ఇటు, సార్ ఇటు.
Thank you sir.
రాష్ట్ర సదస్సుకు వచ్చేసిన మీ అందరికీ, రాష్ట్రం నలుమూల నుంచి వచ్చేసిన వర్తకులందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ కూడా వర్తకులందరూ కూడా గుండె మీద చెయ్యేసుకుని రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు నుంచి భయం లేకోకుండా శుభ్రంగా కూడా స్వేచ్ఛాయుత వాతావరణానికి వచ్చారనుకుని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు ఏది చేస్తే ఏమవుద్దో, ఎవరు వచ్చి ఏ కేసు రాస్తారో, ఏ వ్యాపారాన్ని మన నుంచి దొంగిలించేస్తారో అనే భయభ్రాంతులతో ఐదు సంవత్సరాలు చీకటి రోజులు గడిపిన మాట వాస్తవం. పైకి అన్నప్పటికీ లేనప్పటికీ కూడా అది ప్రతి వర్తకుల్లో కూడా ఉంది. నేను అది ఐదు సంవత్సరాల్లో నేను నాలుగున్నర సంవత్సరాలు నిర్వీర్యంగా పోరాటం చేసిన దాంట్లో వర్తక సంఘం నుంచి నేను తీసుకున్న ఫీడ్బ్యాక్ అయితే అది. అందుకని ఎక్కువగా నేను వర్తకుల దగ్గరికి ప్రచారానికి నేను వెళ్ళా. నేను అంటుండేవాడిని ఎక్కడికన్నా నా దగ్గర కొంతమంది అడిగితే మా గడియార స్తంభం దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ దగ్గర దాకా ఎన్ని షాపులు ఉంటాయనేది లెక్కేయండి, అందులో పది శాతం ఓట్లు ప్రతిపక్షాన్ని మాకు కాకుండా అధికార పక్షానికి వేస్తారని అడిగేవాడిని. నేను విన్నది వంద మందిలో వంద మంది కూడా పది శాతం ఓట్లు కూడా రావని చెప్పారు. అంటే అంత కాన్ఫిడెంట్ గా వర్తకుల మీద ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే జరుగుతున్న వేత ఏదన్నా ఇప్పుడు ఉంటారు, ఆ పని అయిపోతే ఈ ప్రభుత్వంలో అన్యాయం జరగదు, మనకి ఏదైనా న్యాయంగా కావాలంటే ఆ పని అవుద్ది అనే ధైర్యం మీ అందరికీ కూడా కల్పించడానికి తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఈ రోజున మీ అందరికీ కూడా ఒక భరోసా కల్పిస్తారు. అలాగే ఏదైతే మీ అందరికీ ఇంకో భయం ఉంది, కార్పొరేట్ కంపెనీలు వచ్చేసి మన చిన్న వ్యాపారస్తుల్ని దెబ్బతీసేస్తారేమో అనే ఒక భయం మీకు ఉంటుంది. అటువంటి భయం మీరు పెట్టుకోవాల్సిన పనేం లేదు. ఎందుకంటే ఇదివరకు హోల్సేల్ అలాగే రిటైల్ ఎలా ఉండేదో, ఎవరైనా సరే హోల్సేల్ వాళ్ళు కూడా కొంత రిటైల్ చేసేవారు ఎవరికైనా కొద్దిగా అధిక మొత్తంలో కావాలి. అలాగే ఈ రోజున ఎన్ని డిమార్ట్లు ఎన్ని వచ్చినా కూడా ఎవరికైతే చిన్న వ్యాపారస్తులు ఉన్నాడో చిన్న వ్యాపారస్తులు తర్వాతే పెద్ద వ్యాపారస్తులు అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు ఇబ్బందికరం వచ్చే పరిస్థితి మీకు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే తప్పనిసరిగా మీ వాణ్ణి మేము అసెంబ్లీలో వినిపిస్తామని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఎందుకంటే మీరందరూ ఉంటేనే మేము ఎంతమంది ఎక్కువ మంది వ్యాపారస్తులు చేస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. ప్రభుత్వం అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి స్వశక్తితో ఎవరైతే వ్యాపారం చేసుకుంటున్నారో ఆ వ్యాపారానికి అండదండలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది, ప్రజాప్రతినిధులుగా మా మీద కూడా ఉంటుంది. తప్పనిసరిగా ఇటువంటి సమాజంలో మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా చిన్న వ్యాపారస్తులకి మీకు ముందుండి మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసే బాధ్యతను నేను తీసుకుంటానని మీ అందరికి కూడా సవినయంగా తెలుసుకుంటూ, మరి నేనైతే ఈరోజు సన్మాన కార్యక్రమం నాకు చెప్పలే, మీటింగ్ అని పిలిచారు. నేను సన్మాన కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నాను. ఎందుకనంటే నేను ప్రజాప్రభుత్వాన్ని గెలిపించాలని అడిగా, ప్రజలు గెలవాలని అడిగాను ఓటు. ప్రజలు ప్రజలు గెలిపించారు. నేను గెలిచింది మేము కాదు, మీరందరూ గెలిచారు. సమాజం గెలిచింది. మంచి సమాజాన్ని నిర్మించుకోవడానికి మేము చేయవలసిన బాధ్యతలు బోల్డన్ని ఉన్నాయి. అవి నిర్వర్తించినప్పుడు సన్మానాలు చేయించుకుంటే చేయించుకుంటాము, కానీ ఇప్పుడు సన్మానాలకైతే మేము దూరం. తప్పనిసరిగా మీ అందరికీ కూడా ఏ ఇబ్బంది వచ్చినా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ నియోజకవర్గం ఎమ్మెల్యే ఉన్నా మీ అందరికీ కూడా మీకు తెలియకపోయినా ఇంకొక ఎమ్మెల్యేతో మీరు చెప్పించుకోండి, మీకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను మేమందరం తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సమావేశం అయ్యేంత వరకు ఉండమని అడగలేం. ఎందువల్లంటే మీకున్న కార్యక్రమాలు బిజీ షెడ్యూల్స్తో.
ఎమ్మెల్యే గారిని ఆహ్వానించాం. వారు మా మాటని కాదనకుండా ఎన్ని పనులు ఉన్నా సరే ఇక్కడికి ఇచ్చేశారు. వారికి ముందుగా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్తకులకి సారథిలాగా ఉపయోగించి
మెంబర్స్ అందరూ.
అట్లాంటి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి చాలా సమస్యల్ని అక్కడ నేర ఇక్కడ నేరల రాజా గారు, అలాగే అక్కడ రాజమండ్రిలో ఇక్కడ కొల్లేపల్లి శేషయ్య గారు ఉన్నారు, ఆయన కూడా అక్కడ ప్రెసిడెంట్ చేశారు. అలాగే విజయవాడలో గెడ్డల సుబ్బారావు గారు, గుంటూరులో ఆత్కూరు ఆంజనేయులు గారు, మేమంతా కలిసి ఒకతాటి మీద నడిచి వర్తకులకి ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యను పరిష్కరించే వరకు అటు అధికారులతోనూ ఇటు ప్రభుత్వానికి సంబంధించిన నాయకులతోనూ మాట్లాడి పరిష్కార దిశగా వచ్చే వరకు కూడా పోరాటం చేసేవాడు. మన సమస్యలన్నీ ఆయన నెత్తి మీద వేసుకుని పరిష్కారం చేసే దిశగా తీసుకెళ్ళి అట్లాంటి కుమార్ గారికి కూడా మన హర్షధ్వానాలు తెలియజే చేసినందుకు అందరికీ కూడా నా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
Sir one second sir, smile sir. Okay ready sir, smile smile. One more.
Andhra Pradesh consumer products distributors association ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ రోజున ఏలూరులో రాష్ట్ర సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఆ సమావేశానికి ఎనిమిది వందల మంది ప్రతినిధులు హాజరయ్యారు. అది చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈ ఫెడరేషను సమస్యలపై పోరాడటమే కాకుండా వినియోగదారులకు కూడా ఉపయోగపడే విధంగా కంపెనీ వారు తయారు చేసిన ఉత్పత్తులను వినియోగదారుడికి తీసుకెళ్ళడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. రిలయన్స్ అంబానీ కానీ రిలయన్స్ అంబానీ కానీ ఆదాని కానీ ఎంత గొప్పవారైనా సరే వాళ్ళు ఉత్పత్తులు తయారు చేసేంతవరకే వాళ్ళు, దాని తర్వాత ఆ ఉత్పత్తిని వినియోగదారుడికి తీసుకెళ్లే వాళ్ళు ఎవర్రా అంటే డిస్ట్రిబ్యూటరు, తదుపరి కిరాణా కొట్టు వాళ్ళు. వీళ్ళు ఒక వస్తువుని తయారు ఒక వస్తువుని మార్కెట్లోకి తీసుకెళ్ళి సక్సెస్ చేసిన తర్వాత వస్తున్నాయి ఇప్పుడు వస్తున్న మాల్స్. ఈ మాల్స్ అనేవి మా వ్యాపార వ్యవస్థకి ఒక గొడ్డలు పెట్టి అయిపోయినాయి. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, వినియోగదారులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఫ్రెష్ సరుకు కావాలి, ఉత్పత్తి చేసిన నెలలోనే, ఉత్పత్తి చేసిన రోజు పది రోజుల్లోనే సరుకు కావాలి, మనకి ఫ్రెష్గా ఉండాలి సరుకు అనుకుంటే is available in only distributors. But expiry అయిపోతుందికి దగ్గరలోకి వచ్చేస్తుంది. ఒక సరుకు ఎక్స్పైరీకి దగ్గరలోకి వచ్చేస్తుంది. ఒక సరుకు ఆరు నెలలు లైఫ్ కాలం ఉంటుంది, ఆరు నెలలు లైఫ్ కాలం ఉంటుంది. ఆ సందర్భంలో ఐదు నెలలు అయిపోయిన వెంటనే కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇది మాల్స్ ద్వారా వినియోగదారులకి తీసుకెళ్ళటం జరుగుతుంది. అందువలన మాల్స్ వాళ్ళు వినియోగదారులకి తక్కువ రేటుకి సరుకుని ఇస్తాం జరుగుతుంది. కానీ అది ఆరోగ్యానికి హానికరం. కావున వినియోగదారులు కూడా గ్రహించాలి, అసలు బజార్లో డిస్ట్రిబ్యూటర్ దగ్గర ఫ్రెష్ సరుకు దొరుకుతుంటే అలా కాకుండా మనం ఎక్స్పైరీకి దగ్గరలో ఉన్న సరుకును మనం ఎందుకు కొనాలన్నది వినియోగదారులు కూడా గ్రహించాలని, అటువంటి విషయాల్లే ప్రజల్లోకి తీసుకెళ్ళ వెళ్ళే నిమిత్తం మేమందరం ఏం చేయాలనేది నిర్ణయం చేసుకుంటానికే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ సమావేశానికి కూడా మేము ఊహించిన దానికంటే ఎక్కువ మంది సభ్యులు వస్తాం జరిగింది. అంటే ప్రతి వారిలో కూడా ఒక ఆందోళన ఉంది, అసలు మన వ్యాపారానికి గొడ్డలు పెట్టైన మాల్స్ని మనం ఎలా ఎదుర్కోవాలని, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారు మొన్న ప్రకటించిన బడ్జెట్లో పూర్వకాలంలో ఉండే వారపు సంతల్ని మరలా ఇంట్రడ్యూస్ చేయాలి ప్రజలకి అని ఆమె ప్రకటించడం జరిగింది. దానికి కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు ఆమె దానికి కేటాయించడం జరిగింది బడ్జెట్లో. ఆమెకి ఆ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ మీటింగు మా distributors West Godavari distributors welfare association తోటి స్థా కండక్ట్ చేయడం జరుగుతుంది. మా వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అసోసియేషను మూడు పన్నెండు రెండు వేల ఆరున కాకినాడలో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి సత్యకుమార్ గారు అధ్యక్షుడిగా, నేను జ జనరల్ సెక్రటరీగా మేము కంటిన్యూ చేస్తున్నాం. ఈరోజు ఈ ఈ సమావేశానికి ఆంధ్ర రాష్ట్రం అంతటా ఉన్న వ్యాపారస్తులందరూ దగ్గర దగ్గర ఎనిమిది వందల మంది సభ్యులు ఈ సమావేశానికి ఇచ్చేయడం జరిగింది. ముఖ్యంగా మేము మా స్లోగన్ మన ఊరు మన వ్యాపారం అనే నిదానంతో మేము ముందుకు వెళ్తున్నాం. అది సక్సెస్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.